ManOfMasses young tiger NTR గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సిల్వర్ స్క్రీన్ పై ఆయన కనిపిస్తే చాలు ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. రోల్ ఏదైనా లుక్ నుంచి డ్యాన్స్ వరకు తనదైన స్టైల్లో జోష్తో అదరగొట్టేస్తారు యంగ్ టైగర్ NTR గారు. తన నటనతో పాత్రలో ఒదిగిపోతారు. లాస్ట్గా వాటులో వింటేజ్ లుక్లో ఆడియన్స్ను ఎంటర్టైన్ చేయగా ప్రస్తుతం ప్రశాంత్ నీల్ గారి యొక్క దర్శకత్వంలో Dragon మూవీ చేస్తున్నారు Jr NTR గారు. ఈ మూవీలో తనదైన లుక్లో కనిపించడమే కాకుండా ఆ లుక్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్ని షేక్ చేస్తుంది. ఇక ఆ లుక్ చూసిన ప్రతి ఒక్కరు కూడా NTR ఫిట్నెస్ కోసం ఇంతలా కష్టపడుతున్నారా అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. Famous fitness trainer Kumar Mannava Junior NTR gym training సంబంధించిన వీడియో ఇప్పుడు తన ఇన్స్టాలో షేర్ చేయగా ట్రెండ్ అవుతూ ఉంది. ఆయన NTR డెడికేషన్పై ప్రశంసలు కురిపించారు. దేవరా నుంచి వర, విక్రమ్ వరకు అన్నింటికంటే అత్యంత కఠినమైనది మూవీ ఏదైనా క్యారెక్టర్ లుక్ కోసం NTR చూపే డెడికేషన్, అంకితాభావం నన్ను ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. ఆయన వర్క్ నిబద్ధత నాకు ఆనందం కలిగిస్తుంటాయి అంటూ రాసుకురావడం జరిగింది ఫిట్నెస్ ట్రైనర్ గారు కుమార్ మన్నవ గారు. అయితే యంగ్ టైగర్ NTR గారు కష్టపడుతున్నటువంటి ఆ యొక్క విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో అవడమే కాకుండా Jr NTR గారి యొక్క బాడీ పైన ఉన్నటువంటి టాటూస్ కానీ, అదేవిధంగా పొడవాటి గడ్డం కానీ, అదేవిధంగా NTR లుక్ కోసం కష్టపడే తీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా NTR గారి పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. Jr NTR గారికి సంబంధించిన ఈ యొక్క జిమ్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేయడమే కాకుండా NTR సినిమాకి సంబంధించిన అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అభిమానులందరూ.